నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు యోగా పరంగా, ఎక్సర్సైజుల పరంగా మంచి మంచి విషయాలతో మీ ముందుకు వచ్చాను. నేను చెప్పే విషయాలు మంచి మాటలు, యోగా, ఎక్సర్సైజు, ప్రాణాయామం, ముద్రలు ఇవన్నీ మీరు చూసి నేర్చుకొని మీ ఆరోగ్యం కాపాడుకోండి. తర్వాత మీకు తెలిసిన వారికి ఈ వీడియోను షేర్ చేయడం వల్ల మీ వల్ల వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మిమ్మల్ని చాలా ఆనందంగా మెచ్చుకోవడానికి కూడా జరుగుతుంది. నన్ను మెచ్చుకోవడం కాదు, మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఎంత మంచి విషయాలు తెలియాలంటే ఎక్కడికి వెళ్ళాలి అనే దాన్ని బట్టి నేను నా వీడియోలు చూసేవారికి మీకు అనుభవం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, పూర్వకాలము మాట ఇది. ఇప్పుడు మాట మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఇప్పుడు మాట చెప్తున్నాను, మన ఆరోగ్యము మన. కాబట్టి చిన్న చిన్న ఎక్సర్సైజులు కూర్చొని, ఇలా కూర్చొని, సోఫాలో కూర్చొని, కుర్చీలో కూర్చొని ఆనందంగా ఎంజాయ్ చేస్తూ మీరు ఎక్సర్సైజులు చేసుకోవచ్చు. నేను ముఖ్యంగా ఈరోజు చెప్పబోయేది ఈ భుజాల దగ్గర నుంచి చేతుల దగ్గర వరకు ఒక్కొక్కరికి చాలా ఇబ్బంది పడుతుంటాయి. చేతులు ఇలా ఎత్తలేకపోతారు, దించలేకపోతారు, ఏదైనా బరువు పట్టుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఏళ్ళు వంగవు. ఈ చేతులు అనేది, అరిచేతులు అనేది చాలా మటుకైతే వేళ్ళు వంగక ఇబ్బంది పడుతుంటారు. కనీసం తినే ప్లేట్ పట్టుకోవడానికి కూడా, మంచినీళ్ళు తాగడానికి కూడా అంత ఇబ్బంది పడుతుంటారు చేతులతోటి, ఈ హస్తంతో. అలాంటి వారికి చిన్న చిన్న కూర్చొని ఎక్సర్సైజులు చేసే విధానం మీకు చూపిస్తాను. తొం ఇది రోజు మనం కంటిన్యూగా మనకు వీలున్నప్పుడల్లా కూర్చొని ఉదయమే చేయాలి, సాయంకాలమే చేయాలి అనేది కాదు, ఇది కూర్చొని చేసుకునేది కాబట్టి మనకు ఎప్పుడు కూర్చొని మన చేతుల్ని కదలికలు చూపిస్తుంటే ఆ చేతులు అనేది మూలకు పడ్డ చేతులు అనేది మనకు మళ్ళీ ఉపయోగపడేటట్టుగా మనకు అందిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఇలా హస్తం ఉన్నదంటే నాకు యోగాలో చెప్పింది మహత్తరమైన ఏంటంటే డ్యాన్సులు చేయడము, తర్వాత ఇలా హస్తాలతో రకరకాలుగా విన్యాసాలు చేయడము, కాళ్ళతో రకరకాలుగా విన్యాసాలు చేయడము, నడుముతో రకరకాలుగా విన్యాసాలు చేయడము, ఇవన్నీ మాకు యోగాలో చూపించారండి. ఇది ఎంజాయ్ చేయడం కాదు, డ్యాన్స్ నేర్చుకోవడం కాదు, మన శరీర ఆరోగ్యం కోసం ఆరోగ్యం కోసం చెప్తూ ఉంటే ఇంత మహత్యం ఉన్నదా అనే మనకు ఆశ్చర్యం కలుగుతుంటుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు రెండు హస్తాలు కూడా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. అంతా లేడీస్ మే నేర్చుకున్నాము ఒక్కసారి. ఇట్లా హస్తాలు ఇట్లా పట్టుకొని టపా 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 ఇలా సౌండ్ వచ్చేటట్టు కొట్టాలి. ఈ రెండు హస్తాలను రెండు హస్తాలను కలిపి ఇలా సౌండ్ వచ్చేటట్టు కొట్టామనుకోండి, ఈ మన హస్తములో ఉన్న ప్రతి రక్త బిందువు ఈ మనకు స్ట్రక్ అయిపోయిన ఏళ్ళు అనేది కొద్దిగా ఉత్తేజం అవుతాయి. కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసుకోవాలి, ఉత్తేజం అవుతాయి. ఇలా కొట్టడం వల్ల మన తలలో నుంచి శరీరం మొత్తం కూడా, ఇక్కడ ఈ పాటే కాదు, తల నుంచి పాదాల వరకు కూడా మంచి మేము మంచి ఒక ఎక్సర్సైజ్ అనేది మనకు రక్తం అనేది శరీరంలో ఆడడానికి ప్రతి మన అరచేతులు కాళ్ళులోనే కదండి మన అసలైన పాయింట్లు, అంటే నరాల పాయింట్లు అనేది మనకు అందు ఉండేది. ఈ ఇట్లాంటి సా ప్రక్రియలు చేసినప్పుడు చాలా ఉత్తేజం అవుతాయి. ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత మీరు ఎంతసేపు కొట్ ఇలా చప్పట్లు కొడతారో అట్లా కొట్టండి. తర్వాత ఈ రెండు కూడా, ఈ రెండు ఇట్లా పిడికిలు బిగించి ఈ రెండు కూడా ఇట్లా కొట్టండి. చాలా అసలు భరించలేని నొప్పులు కూడా రక్తం లేకున్నా కూడా రక్తం అనేది ఉత్పత్తి అయ్యే సమస్య నుంచి మనల్ని కాపాడుతుంది ఇట్లాంటివన్నీ. తర్వాత మనకు ఇట్లా పిడికిలు బిగించుకొని ఇట్లా ప్రతి ఒక్కటి మన శరీరంలో ప్రతి ఒక్క అణువణువు మనం మన మనం వాడుకునేటివి అన్నమాట. ఇలా చేసినప్పుడు కూడా మనం ముఖ్యంగా ఈరోజు చేతుల గురించే చెప్తున్నాను. ఆ తర్వాత ఈ రెండు ఈ రెండు హస్తాలు ఇలా ముందుకు పెట్టుకొని ఇట్లా కొంచెం స్పీడ్గా ఒక పది పది అంకెలు ఇరవై అంకెలు లెక్కలు పెట్టుకొని ఇట్లా చేయండి. ఈ పాటలో ఉన్న మనకు నరాలు చాలా ఉత్తేజమవుతాయి. థైరా థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కానీ, తర్వాత కడుపులో నొప్పి ఉన్న వాళ్ళకు కానీ ఇటువంటివన్నీ మన అరచేతి నుంచే పుట్టుకొస్తాయి అన్నమాట. ప్రతి నరం అనేది మన తల నుంచి అరచేతుల నుంచి పాదాల పాదాల వరకు కనెక్ట్ అయి ఉంటాయి కదా, ఇవన్నీ ఉత్తేజం అవుతాయి అన్నమాట. ఇప్పుడు అవి చూపించాను కదా, ఇక్కడ ఈ నాడులు మనకు ము ముఖ్యంగా ఈ వేళ్ళ నుంచి ఇక్కడ నాడి నుంచి మన శరీరంలోకి పాకుతుందన్నమాట రక్తం. ఇలాంటివి ఇట్లా ఇలా చప్పుడు వచ్చేటట్టుగా చేయండి. లేదా ఇలా ఇలా ప్రెస్ చేసినట్టుగా నరాలను ఉదయమే ఉదయమే ఇలా మీకు వీలైతే ఎప్పుడైనా చేసుకో ఇట్లా ప్రెస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నరము, ఇక్కడ నరము చాలా అద్భుతమైన ఫలిత ఫలితాలు అయితే వస్తాయి. మనకు ఏ రకంగా చూసినా మనం చేతుల్ని కాపాడుకోవాలంటే మంచి మంచి విన్యాసాలు మనం ఒక ఆడుకున్నట్లుగానే ఇవన్నీ మన శరీరంలోటివి మన శరీ మన శరీరం మనం మనమే ఆడుకోవచ్చు అన్నమాట. ఇలా ఇట్లా మడతలు పెట్టి ఇట్లా మడత పెట్టి ఇట్లా అన్నప్పుడు ఇట్లా పిడికిలు బిగించినప్పుడు చూడండి ఎక్కడ ఉన్న నొప్పి అయినా కూడా మాయమైపోతుంది అన్నమాట. అసలు బోన్స్ ముఖ్యంగా పనిచేస్తాయి, నరాలు అనేది బాగా ఉత్తేజం అవుతాయి. మనం ఇట్లా ఉండి ఇట్లా ఉండి ఇట్లా అన్నప్పుడు చూడండి మీకు బాగా నిదానంగా మెల్లగా స్లోగా మీరు గమనించుకున్నారంటే మీకు ఎలాంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయో మీరు గమనించుకోవచ్చు. అలాగే మనము అన్నీ ప్రతి ఒక్కటి ఇవి చూడండి గోర్లు, ఈ గోర్ల వల్ల కూడా మంచి తలలో ఉన్న ఏదైనా ఇన్ఫెక్షన్లు, తర్వాత దురదలు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పోవడానికి కూడా నశింపజేస్తాయి. ముఖ్యంగా గోర్లు ఇలా అంటుంటారు చూడండి చాలా మటుకైతే, ఇదొకటి మాత్రం అందరికీ చాలా మటుకైతే తెలిసే ఉంటుంది. ఈ గోర్లు ఇలా అన్నారనుకోండి జుట్టు రాలదు, రాలిన జుట్టు రాలిన దగ్గర జుట్టు మొలుస్తుంది, ఆరోగ్యంగా ఉంటుంది మనం తీసుకునే పదార్థాలను బట్టి. కాబట్టి మనం ఎంత ఎక్సర్సైజులు చేసినా మనం తీసుకునే పదార్థాలు కూడా అద్భుతంగా ఉండాలి. అద్భుతంగా అంటే పెద్దగా మటన్లు, చికెన్లు, ఆయిల్ ఫుడ్లు కాదు, మంచి తేలికగా అరిగిపోయే ఫుడ్ తీసుకోవాలి. మంచి ఫలితాలు అయితే వస్తాయి. నేను ఇంకా చేతుల గురించి, కాళ్ళ గురించి ఇంకా మంచి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. మీకు నచ్చితే మీ మీ వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ ఇస్తే షేర్ చేసినట్టే, షేర్ చేస్తే లైక్ ఇచ్చినట్టే. కాబట్టి లైక్తో పాటు కామెంట్ కూడా చేయండి, మీకు ఏం ప్రాబ్లం ఉందో చెప్పండి, దానికి నేను జవాబిస్తాను. ఆ తర్వాత లైక్, షేరు, సబ్స్క్రైబ్. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చెప్ నేను పెట్టిన వీడియో మీకు వెంటనే మీకు అందుబాటులోకి వస్తుంది. మీరు ఇలా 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 తిప్పకుండా నేను ఏ రోజు పెట్టిన వీడియో ఆ రోజు మీకు నోటిఫి నోటిఫికేషన్గా మీకు తొందరగా మీ ముందుకు వస్తుంది. కాబట్టి మరొక వీడియోలో మంచి విషయాలతో మీతో మీ విజయలక్ష్మి.